హలో అండి, మీరు చూస్తున్న umbrella model long frock cutting and stitching తెలవాలి అంటే ముఖ్యంగా దానికంటే ముందు మనకి రెండు మెథడ్స్ గురించి తెలిసి ఉండాలి. అవి ఏంటి అంటే full circular umbrella, half circular umbrella అంటే ఏంటి, ఏ విధంగా కట్ చేసుకోవాలి అని. ఇవి రెండు మెథడ్స్ కూడా మనం ఈ వీడియోలో కవర్ చేసుకుంటూ మనం డ్రెస్ అయితే స్టిచ్ చేసేసుకుందాం, ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్. ఇది 5 మీటర్స్ ఉంది. ఇందులో నుండి 1 మీటర్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను బాడీ కోసం సెపరేట్ కట్ చేసుకుని మిగతా 4 మీటర్స్ అనేవి 4 భాగాలుగా ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను.
ఇక్కడ మన నడుము కొలత వచ్చేసి 28 ఇంచులు ఉంది. 28 ఇంచులకి ఇక్కడ సైడ్కి మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇటు ఒక 1 ఇంచు అటు ఒక 1 ఇంచు అంటే కలిపితే మొత్తం ఎంత వస్తుంది, 30 ఇంచులకి నడుము అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి అంటే ఫస్ట్ ఇక్కడ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర ఇప్పుడు ఎన్ని వరుసలు ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి 4 వరుసలు అయితే ఉంది. 4 వరుసలు ఉన్న తర్వాత ఇక్కడ ఫస్ట్ నేను ఒక 5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. అసలు ఏ ఉద్దేశంతో మీరు 5 పెడుతున్నారు అని మీకు డౌట్ రావచ్చు. సో నేనైతే నార్మల్గా అందాజ కొద్దీ 5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడ మాత్రం టేప్ అనేది సేమ్ అదే ప్లేస్లో ఉండాలి. ఈ విధంగా 5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఇట్లా రౌండ్గా వచ్చేస్తుంది, ఓకేనా? ఈ విధంగా రౌండ్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇది ఎంత ఉన్నది అనేది టేప్తో కొలిచేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8 ఇంచులు అయితే వచ్చేసింది. 8 అంటే ఒక్క సైడ్ 8 ఇంచులు, మొత్తం 4 ఇంచులు, 4 సైడ్లు కలిపితే ఎంత వస్తుంది, 8 4 32, అంటే 32 నడుము కొలతకి సెట్ అవుతుంది. కానీ మన నడుము కొలత ఎంత, 30 ఇంచులు. అప్పుడు ఏం చేయాలి, ఇంతకుముందు 5 ఇంచులు తీసుకున్నాం కదా, 5 ఇంచుల కంటే తక్కువ, పావు తక్కువ 5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. మళ్ళీ ఇదిగోండి ఈ విధంగా సేమ్ యాజ్ it ఈస్గా పావు తక్కువ 5 ఇంచులకి తీసేసుకొని మళ్ళీ ఒక్కసారి కొలుచుకుందాం కరెక్ట్గా వచ్చిందా రాలేదా అని. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది మనకి, 7.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఒక సైడ్ 7.5 అంటే మొత్తం 4 సైడ్లు కలిపితే 30 ఇంచులు మనకు కావాల్సింది వచ్చేసింది కదా. నెక్స్ట్ మనకి కింద పొడుగు ఎంత అనుకున్నాం, 28 ఇంచులు అనుకున్నాం కదా. ఈ 5 ఇక్కడ పావుతక్కువ 5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఇక్కడ నుండి 28 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. 28 కదా మనకు కావాల్సింది, కానీ దీనికి నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే ఇక్కడ వచ్చేసి మనం కింద మనం కుట్టు కోసం లోపలికి పోతుంది కదా, హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం లోపలికి పోతుంది, ఇంకొక హాఫ్ ఇంచ్ ఏమో ఇక్కడ లోపలికి పోతుంది. అందుకోసం 29 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత వచ్చింది మనకు, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి 29 ఇంచులు వచ్చేసింది. ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. మీకైతే వీడియోలో కనబడకపోవచ్చు ఇక్కడ మార్కింగ్. మళ్ళీ నెక్స్ట్ ఈ టేప్ ఉంది కదా, ఈ టేప్ని మళ్ళీ ఈ కార్నర్ దగ్గరికి జరిపి ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకున్నాం చూడండి. ఈ మార్కింగ్ ఎక్కడి వరకు వచ్చిందో చూసేసుకోండి. ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది, 33.5 ఇంచులకు వచ్చేసింది. మళ్ళీ టేప్ని ఇదే ప్లేస్లో ఇక్కడ రౌండ్ ఉంటుంది చూడండి, ఈ రౌండ్ అనేది మూవ్ అవుతుంది, ఇది ఇట్లనే పెట్టేసుకోండి. ఈ ఫింగర్తో ఇలా టైట్గా పట్టేసుకొని 33.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టుకుంటూ రండి. ఓకే, ఇదిగోండి. లేదు మీకు ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనేమో ఇక్కడ పెట్టేసుకో, ఇక్కడ ఒకరిని పట్టుకోమనండి. ఇదిగోండి 33.5 ఇంచులు. నెక్స్ట్ సేమ్ అదే ప్లేస్లో పెట్టేసుకోవాలి. కంప్లీట్గా మొత్తం అటు కూడా అదే విధంగా పెట్టేసుకోండి. ఇక్కడ మాత్రం ఇంతే ప్లేస్లో ఉండాలి. ఇప్పుడు ఇక్కడ దూరం దూరం పెట్టుకున్నాం కదా, ఇవి కావాలి అనుకుంటే మీరు ఇట్లా లైన్గా డ్రా చేసేసుకోండి. లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా కట్ చేసేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. సో ఇక్కడ నేను డైరెక్ట్గా కట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, ఈ ప్లేస్లో మనం నడుము కొలత కట్ చేసేసుకోండి.
సో ఇప్పుడు ఇది మనం పైన కట్ చేసుకున్న తర్వాత ఇది ఓపెన్ చేస్తే మనకి ఇందులో రెండు లేయర్స్ లాగా కనిపిస్తాయి. దీన్ని మనం ఒకసారి నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది కనుక మీకు ఓపెన్ చేస్తే రెండు సైడ్లా కనిపిస్తుంది. దీన్ని మనము ఫుల్ సర్క్యులర్ లెహంగా అని అంటాం. ఒకవేళ మనం క్రాప్ టాప్ అయినా కూడా సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసేసుకొని పైన బెల్ట్ అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఫుల్ సర్కిల్.
సో సేమ్ అదే విధంగా ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవాలి. లైనింగ్ వచ్చేసి ఇక్కడ రెండు లేయర్లు ఉంది. కాకపోతే ఇంతకుముందు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో ఫుల్ సర్కిల్, ఇది మాత్రం హాఫ్ సర్కిల్ కట్ చేసుకుంటే సరిపోతుంది. అది ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, ఈ క్లాత్ ఈ కార్నర్ ఇక్కడికి తీసుకొచ్చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత, 28 ఇంచులకి 2 ఇంచుల లూజ్ కలుపుకుంటే 30 వస్తుంది కదా, ఇక్కడ 30 రావాలి. ఇదిగోండి ఇక్కడ మన కార్నర్ కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే ఇక్కడ కట్ చేసిన, ఇది మన కార్నర్ కదా. ఇక్కడ కార్నర్ దగ్గర నుండి ఇక్కడ నేను 10 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఏ విధంగా తెలుస్తుంది అందాదా అంటే నార్మల్గా మనం కట్ చేసుకుంటూ పోతా ఉంటే తెలుస్తుంది, అది కూడా కరెక్ట్గా తెలియదు, జస్ట్ చెక్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం 10 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్నాం కదా, 10 ఇంచులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 8.5 ఇంచులు వచ్చింది. ఇది 4 వరుసలు ఉంది. 8.5 అంటే ఎంత వస్తుంది మనకి, 8 4 32 33 34 వస్తుంది నడుము కొలత. కానీ మనకు కావాల్సింది 30 కదా. అప్పుడు ఏం చేయాలి అంటే సేమ్ ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ 10 ఇంచులకి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు 9 ఇంచులకి పెట్టేసుకోండి. ఇక్కడ మాత్రం టేపు సేమ్ అదే ప్లేస్లో ఉండాలి. దీన్ని మనం హాఫ్ సర్కిల్ అని అంటాం.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, మళ్ళీ ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 7.5 ఇంచులు వచ్చింది. 7.5 అంటే మనకి 4 కలిపితే 30 ఇంచులు వస్తుంది. నడుము కొలత సెట్ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు మనకి నడుము కొలత ఇక్కడ సెట్ అయిపోయింది. నెక్స్ట్ కింద గేరా ఎంత కావాలి, కింద మన మెయిన్ ఫ్యాబ్రిక్ యొక్క గేరా వచ్చేసి మనము 28 ఇంచులు తీసుకున్నాం, అవునా? ఇక్కడ కొంచెం తక్కువ తీసేసుకోండి, 27 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఎక్కడ నుండి తీసుకుంటున్నాను ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇక్కడ మన నడుము కొలత సెట్ చేసినాం కదా, ఇక్కడ నుండి 27 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నా. ఈ విధంగా 27 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని మళ్ళీ టేప్ అనేది పైకి జరిపేసుకోండి. పైకి జరుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉంది, పైనుండి చెక్ చేసుకుంటే ఎంత ఉంది, మళ్ళీ 36 ఇంచులు ఉంది. సో టేప్ మళ్ళీ అక్కడే పెట్టేసుకొని 36 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా. లేదు అంటే మీరు ఇట్లా పెట్టేసుకోండి. ఓకేనా, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి కింద కరెక్ట్గా సెట్ అయిపోతుంది. సో ఇక్కడ మనకి మళ్ళీ క్లాత్ అనేది సరిపోలేదు కదా, మరి క్లాత్ ఏ విధంగా అంటే ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా పార్ట్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనం ఇక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఈ బొద్దు పార్ట్ దీనికి యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని సేమ్ అదే విధంగా ఇక్కడ నడుము కూడా కట్ చేసేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హాఫ్ సర్కిల్. ఇవి రెండు లేయర్లు ఉంటాయి. ఇంతకుముందు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో ఫుల్ సర్కిల్, ఇదేమో హాఫ్ సర్కిల్. లైనింగ్ ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఇక్కడ కార్నర్లో జాయింట్ అయితే పడుతుంది. ఓకే,
సో ఇది వచ్చేసి ఫస్ట్ నేను ఇక్కడ 1 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకున్నాను. ఈ 1 మీటర్ నుండి మనం బాడీ అయితే కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ పెట్టుకున్నాను. ఎందుకంటే most of the times మనకి బ్యాక్ పార్ట్ అనేవి ఓపెన్ పెట్టేసుకుంటాం, జిప్ కానీ లేదంటే ఇక్కడ హుక్స్ కాజా పట్టీలు అయినా వేసేసుకుంటాం కాబట్టి ఈ విధంగా ఓపెన్ పెట్టేసుకోండి. ఇక్కడ నాకైతే అవసరం లేదు కాబట్టి ఇక్కడ నేను ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటాను. ఈ విధంగా క్లోజ్ అయితే వేసేసుకుంటాను. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత దానిపైన హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకున్నాను. ఎప్పుడు పావు ఇంచ్ తీసుకుంటాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకంటే కింద ఉన్న గేర పార్ట్ మొత్తం యాడ్ చేస్తాం కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్కి బొద్దు పార్ట్ ఉంది కదా, ఇక్కడ వరకు కట్ చేసుకోవడానికి ఒక లైన్, ఆ తర్వాత పావు ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్. ఒకవేళ మీరు జిప్ వేసుకున్నా లేకపోతే హుక్స్ కాజా పట్టీలు వేసేసుకున్నా లేదు అనుకుంటే మొత్తం క్లోజ్ చేసేసుకున్నా ఉంటుంది ఈ విధంగా. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత
మన లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ అనేది సెపరేట్గా కొలుచుకుంటాం కదా. ఇక్కడ మనకి ఫుల్ లెంత్ ఎంత ఉంది అంటే 41.5 ఇంచుల ఫుల్ లెంత్ ఉంది. అందులో బాడీ వచ్చేసి మనకి 13.5 ఇంచుల బాడీ అయితే ఉంది. చూడండి, ఈ పైన లైన్ దగ్గర నుండి 13.5 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకుంటున్నా. అదేవిధంగా 14 ఇంచులకి ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసము అంటే మనకి ఖర్చు కోసం. సేమ్ అదే విధంగా ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకున్నా. ఎందుకోసము అంటే ఈ లైన్ అనేది ఈ విధంగా స్ట్రైట్గా రావడానికి కోసం తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి 27.5 ఇంచులు ఉంది. కొంచెం లూజ్ పెట్టండి అక్కయ్య అని చెప్పిండ్రు. సో ఇప్పుడు 20 కొంచెం లూజ్ అన్నారు కాబట్టి 28 ఇంచులకి తీసేసుకున్నాం. 28 ఇంచులు తీసేసుకొని ఈ టేప్ని ఈ విధంగా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు మనకి ఎంత వచ్చింది, 7 ఇంచులు అయితే వచ్చేసింది. మీకు ఎంత ఉన్నా ఎంత కొలత అయినా ఇదే విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ 7 ఇంచులు అనేది ఇక్కడ తీసేసుకోండి. ఇది నడుము కొలత. దీనికి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్కైనా డ్రెస్కైనా డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకోవాలి. అదేవిధంగా మనకు చెస్ట్ కొలత ఎంత ఉంది, 31.5. కొంచెం లూజ్ పెట్టమన్నారు కాబట్టి 32. ఇప్పుడు 32ని కూడా సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, 8 ఇంచులు. ఈ 8 ఇంచులు అనేవి ఈ పొడుగు లైన్ ఒక కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మన నడుము కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకొని సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనం లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి 1.5 ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇది మనం బోట్ నెక్ స్టైల్లో తీసేసుకుంటున్నాం కాబట్టి ఫుల్ షోల్డర్ అనేది మనం మెజర్ చేసుకోవాలి. అంటే కస్టమర్ ఉన్నప్పుడే మనం మెజర్ చేసుకున్నప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉంది అంటే 15 ఇంచులు ఉంది. అంటే ఒక భుజం యొక్క షోల్డర్ దగ్గర ఒక భుజం దగ్గర నుండి ఇంకొక భుజం వరకు కొలుచుకుంటే 15 ఇంచులు వచ్చింది. 15 ఇంచుల సగం ఎంత, 7.5. చూడండి, ఇక్కడ 7.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుని సేమ్ అదే 7.5 ఇంచులు కిందికి కూడా తీసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే చంక డౌన్ కోసం. బోట్ నెక్ బ్లౌజ్కి చంక ఏ విధంగా పెట్టుకోవాలో చూసుకోండి. ఓకే, నార్మల్ బ్లౌజ్కి అయితే చంక అయితే చాలామంది 6 ఇంచులు పెడతారు, కానీ నేనైతే 5 నుండి 6.5 మధ్యలో అని చెప్తున్నాను కదా, చెప్తాను ఎప్పుడు కూడా. ఒకవేళ అది డౌట్ ఉన్న వాళ్ళు మన వీడియోలు చూసుకోండి. నెక్స్ట్ ఇది బోట్ నెక్ బ్లౌజ్ కదా, బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ వచ్చేసి 6 నుండి 7.5 మధ్యలో అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను 6.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. కరెక్ట్ అని చెప్పట్లేదు, చెక్ చేసేసుకుందాం కరెక్టా కాదా అనేసి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ ఫామ్ అయిన తర్వాత ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మూలకి 1.5 1 పావు ఉండాలంటే అవసరం లేదు, ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఎంత వచ్చింది, ఇప్పుడు మనకి 7.5 ఇంచులు వచ్చింది. మొత్తం కలిపేసి ఎంత వచ్చింది, 15 ఇంచులు ఉంది. సో మన చంక కొలత ఆర్మ్ హోల్ ఎంత ఉంది, 15 ఇంచులు. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయింది కాబట్టి పర్ఫెక్ట్. ఒకవేళ ఆ విధంగా పర్ఫెక్ట్గా లేదనుకోండి, ఈ లైన్ ఉంది కదా, కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ చెక్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి చంక కొలత. నెక్స్ట్ నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఇది ఎంత తీసుకున్నాం, మొత్తం 7.5 ఇంచులు తీసుకున్నాం కదా. నెక్ కోసం వచ్చేసి 4 ఇంచులు తీసేసుకోండి. అదేవిధంగా డీప్ ఎంత కావాలి అని అంటే డీప్ వచ్చేసి మనకి 8 ఇంచులు అయితే ఉంది. ఓకే, 8 ఇంచులు తీసేసుకున్నాం కదా, ఇక్కడ పైన ఒక 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఫస్ట్ పైన 3 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బోట్ షేప్ కోసం. నెక్స్ట్ ఇక్కడ కింద వచ్చేసి మనకి డ్రాప్ లాగా రావాలి. సో ఇక్కడ మనం ఇక్కడ విడ్త్ ఎంత తీసుకున్నాం, 4 ఇంచులు. ఇక్కడ కూడా అంతే తీసుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ నాకు కస్టమర్ కొంచెం సైడ్కి డీప్ అనేది తక్కువ ఉండాలి అని చెప్పారు, అందుకోసం నేను ఎంత తీసుకున్నా 3 ఇంచులు. పైన తీసుకున్న దానికి కింద తీసుకున్న దానికి సంబంధం లేదు. మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసేసుకోవచ్చు, డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ తీసుకోండి, వద్దు అనుకుంటే తక్కువ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి డ్రాప్ షేప్. లేదు మీకు ఇంకా డిఫరెంట్ షేప్స్ కావాలంటే తీసేసుకోండి, మీ ఇష్టం. నెక్స్ట్ ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా, ఈ 1 ఇంచ్ అనేది ఎందుకు, మనం వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ కోసం. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ బాడీ యొక్క బ్యాక్ పార్ట్, ఇది కట్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఉన్న ఫ్యాబ్రిక్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇక్కడ క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ వెనకాల భాగంని ఇక్కడ స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇది మనం కట్ చేసేది డ్రెస్ కదా, డ్రెస్కి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా పెట్టేసుకున్నప్పుడు ఈ సెకండ్ లైన్ ఉంది చూడండి, ఈ సెకండ్ లైన్ వచ్చేసి ఇక్కడికి ఉండాలి. ఇదిగోండి ఈ విధంగా, ఎందుకంటే ఇది మనం ఎక్స్ట్రా తీసేసుకున్నాం కదా అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకుని సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా. సో మనం ఎప్పుడు కూడా లాంగ్ ఫ్రాక్ కట్ చేసుకోవాలి అంటే మీకు మోస్ట్ ఇంపార్టెంట్ టిప్ ఏంటి అని అంటే, ఇగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా క్రాస్గా కట్ చేసేసుకోవాలి. ఇటు సైడ్కి అనేది తక్కువ ఉండాలి. ఈ విధంగా తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ సైడ్కి ఏంటంటే క్లాత్ ఇట్లా కిందికి రాకుండా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒకవేళ మీరు ఇక్కడ తీసుకోలేదనుకోండి, ఈ ముందు భాగం ఏమో పైకి లేస్తుంది, ఇదేమో ఇట్లా కిందికి అయిపోతుంది. అందుకోసం ఇక్కడ ఈ విధంగా క్రాస్లో కట్ చేసేసుకోండి. ఓకేనా? అదేవిధంగా ఇక్కడ నెక్ మార్కింగ్ చేసేసుకోండి. మనకి నెక్ ఎంత కావాలి అంటే ఫ్రంట్ నెక్ వచ్చేసి 4 ఇంచులు అయితే కావాలి. సేమ్ 4 ఇంచులు తీసేసుకొని బోట్ నెక్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ 4 ఇంచులు తీసేసుకొని ఫస్ట్ ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో మనము ఈ విధంగా డ్రా చేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ వచ్చేసి బోట్ షేపు, బ్యాక్ వచ్చేసి మనకి డ్రాప్ షేప్. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి నార్మల్ హ్యాండ్స్, లైనింగ్ అయితే ఏమీ లేదు, ఎల్బో హ్యాండ్స్. ఓకేనా? ఇప్పుడు ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్నాం, కానీ కింద గేరా పార్ట్ కట్ చేసుకున్నాక మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అందులో నుండి ఇదైతే కట్ చేసేసుకుందాం.
అదేవిధంగా స్టిచ్చింగ్ ఏ విధంగా చేసేసుకోవాలో చూడండి. ఇక్కడ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా జాయిన్ చేసేసుకున్న తర్వాత నార్మల్గా ఇక్కడ మనం డాటెడ్ ఫ్రాక్ కదా స్టిచ్ చేసుకుంది.
చూడండి, ఈ విధంగా మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకొని కింద డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. డాట్ వచ్చేసి కింద ఎంత తీసుకోవాలి మనం? హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో పైకి 3.5, 3 అట్లా పొడుగు తీసేసుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వచ్చేసి మనము వెనకాల భాగానికి, అదే విధంగా ముందు సైడ్ రెండు దిక్కులో కూడా మనము డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డాట్స్ అనేవి ముందు వెనకాల భాగం స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ షోల్డర్ అనేవి జాయిన్ చేసేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఇంకా వేరే ఏం లేదు, హుక్స్ కాజా పట్టీలు అవి ఏవి లేవు కదా. నార్మల్గా భుజం అనేవి కుట్టు పెట్టేసుకోండి. ఈ విధంగా భుజం అనేవి కుట్టు పెట్టేసుకు రెండు సైడ్లో కుట్టు పెట్టేసుకున్న తర్వాత ఒక దానిపైన పెట్టేసి షోల్డర్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ ఉన్నాయి కదా, ఈ హ్యాండ్స్ మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి స్టిచ్ అనేది వేసేసుకుంటూ వచ్చేసేయండి. మీకు నార్మల్గా తెలుసు కదా హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్ వేసేసుకోవాలో, అదే విధంగా హ్యాండ్స్ అనేవి స్టిచ్ వేసేసుకోండి. ఒకసారి స్టిచ్ వేసేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఈక్వల్గా ఉండడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నాం కదా, పైన బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ కింద గేరా పార్ట్ ఉంటుంది చూడండి. ఈ గేరా పార్ట్ వచ్చేసి మనము లైనింగ్కి అటాచ్ అయితే పడింది. మనం కట్ చేసేసుకునేటప్పుడు ఫస్ట్ మనం లైనింగ్ అటాచ్ పడింది కదా, ఆ లైనింగ్ అటాచ్ అయితే జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసేసుకున్న తర్వాత పైన కూడా ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను, ఎందుకంటే ఇట్లా పైకి లేచినట్టుగా రాకుండా ఉండడానికి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింది సైడ్ మనము ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకోండి. అదే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏమో మనము పీకో వేసేసుకుంటాం, వైర్ పీకో కానీ నార్మల్ పీకో కానీ. లైనింగ్కి మాత్రం ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. జాగ్రత్త, కొంచెం ముడతలు వస్తాయి. ఒకవేళ మీకు ముడతలు వచ్చినా కూడా ఐరన్ చేసేసుకుంటే సెట్ అయిపోతుంది. మొత్తం ఈ విధంగా ఫస్ట్ నుండి లాస్ట్ వరకు అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా, దీన్ని మనం ఏ విధంగా జాయిన్ చేయాలో చూడండి. ఇప్పుడు మనం బాడీ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, బాడీ పార్ట్ని మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకోండి. మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకున్న తర్వాత మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకొని రెండు ఖర్చు మార్కులు ఒక దగ్గర కలిపేసుకొని సైడ్కి కరెక్ట్గా సెట్ అయ్యే విధంగా తీసేసుకోండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే బాడీ పార్ట్కి జస్ట్ నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే అటాచ్ చేస్తున్నాను, లైనింగ్ అటాచ్ చేయట్లేదు. కేర్ఫుల్గా గుర్తుపెట్టేసుకోండి. సో ఎందుకోసము అంటే ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మనకి ఖర్చు అనేది బయట కనబడదు. అదే విధంగా అనేది ఇక్కడ చూద్దాం చూడండి. ఇప్పుడు మనం అటు సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకున్నాం కదా, సేమ్ ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసేసుకోండి. లైనింగ్ కూడా మధ్యలో ఖర్చు మార్క్ తీసేసుకొని ఇంతకుముందు మనం బాడీ పార్ట్ యొక్క ఖర్చు మార్కు, దీని యొక్క ఖర్చు మార్కు కరెక్ట్గా మధ్యలోకి కలిపేసేసుకొని ఇటు సైడ్ మన లైనింగ్ సైడ్ నుండి లైనింగ్ అతికేసేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ నుండి మెయిన్ ఫ్యాబ్రిక్ అతికేయాలి, లైనింగ్ సైడ్ నుండి లైనింగ్ అతికేయాలి. చెప్పడానికి వినడానికి కన్ఫ్యూజన్ ఉంది కదా. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి బయటికి ఖర్చు కనబడదు, ఇటు సైడ్ కూడా ఖర్చు కనబడలేదు. అందుకోసం ఆ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి నార్మల్గా అయితే. కాకపోతే ఇంతకుముందు మనం ఇది ఓపెన్ చేసినప్పుడు ఏమైంది, లోపల సైడ్ ఖర్చు కనబడుతుంది, ఎందుకంటే ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ కాబట్టి బయటి సైడ్కి కనబడుతుంది. సో నాకు నచ్చలేదు, అందుకోసమే నేను దాన్ని మొత్తం విప్పేసినాను. విప్పేసి ఏం చేసినాను అంటే మళ్ళీ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసినాను. జాయిన్ చేసి బాడీ పార్ట్కి అటాచ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్ అనుకోండి, ఆర్గాన్జా అయినా లోపల బయటికి కనిపిస్తుంది, ఆ విధంగా కనబడద్దు అనుకుంటే ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసినాను నేను. ఓకే, బాడీ పార్ట్కి స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్ జాయింట్స్ చేసేసుకోవాలి. ఇక్కడ సైడ్ జాయింట్స్ ఏ విధంగా చేసేసుకుంటామో మనకైతే తెలుసు కదా. ఫస్ట్ నార్మల్గా ఈ విధంగా పెట్టేసుకొని లాస్ట్కి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఆర్గాన్జా హ్యాండ్స్ స్టిచ్ చేయడం మాత్రం కొంచెం రిస్క్ అని నాకు ఈ రోజే తెలిసింది, ఎందుకంటే కొంచెం ముడతలాగా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, ఈ విధంగా సైడ్కి రెండు సైడ్లో కూడా సైడ్కి స్టిచ్ వేసేసుకోండి. సైడ్కి స్టిచ్ వేసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ పెట్టేసుకున్న దగ్గరికి మార్కింగ్ లైన్ ఉంటుంది కదా, ఆ మార్కింగ్ లైన్ పైన స్టిచ్ అనేది వేసేసుకోండి. ఎన్ని కావాలి అంటే అన్ని స్టిచ్లు ముందే వేసేసుకోండి. ఎక్కడి వరకు అంటే బాడీ పార్ట్ వరకు మాత్రమే. ఇక్కడ ఎందుకు కొంచెం లైట్ డల్ అయింది చూడండి, ఇక్కడ వరకు. ఇక్కడ మన బాడీ పార్ట్ ఉంది కదా, ఇదిగోండి బాడీ పార్ట్ అటాచ్ చేసిన దగ్గరికి మాత్రమే ఈ విధంగా కొంచెం స్టిచ్ అనేది వేసేసుకొని వదిలేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కుట్టు ఉంది కదా, ఇప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ తీసేసుకున్న తర్వాత మెయిన్ లైనింగ్ పైకి అనేసరికి అక్కడ మనకి కొంచెం కనిపిస్తుంది కుట్టు అనేది. ఆ కుట్టును పట్టేసుకొని కింది దాకా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి సైడ్ జాయింట్స్ అనేవి ఫ్రీగా ఉంటాయి. ఈ విధంగా ఇట్లా మనం ఒక చేతితో ఇట్లా పైకి లేపినప్పుడు లేవడానికి ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్కి దీన్ని జాయిన్ చేయొద్దు, ఓకేనా. లైనింగ్కి దీన్ని జాయిన్ చేసినాం అనుకోండి మనకి ఫ్రీగా ఉండదు, ఎందుకంటే లైనింగ్ క్లాత్ అనేది తక్కువ ఉంటుంది, మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉంటుంది, అందుకోసం. ఇప్పుడు లోపలిది స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా లోపల క్లాత్ని లోపలికి జరిపేసుకొని ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ని మాత్రమే స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, ఖర్చులు అనేవి అసలు ఎక్కడ కనబడదు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.